హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దామండి. రోజు ఒక్కరైనా కామెంట్ పెడుతూనే ఉన్నారు, అక్క డిష్ వాషర్ తెచ్చిరు కదా, దాన్ని చూపించట్లేదు, రివ్యూ ఇవ్వట్లేదు అని చెప్పేసి. వాళ్ళు ఓపెన్ చేయడానికే డెమో వాళ్ళు ట్వంటీ ఫైవ్ డేస్కి వచ్చిరండి. చాలా లేట్ అయిపోయిందనమాట. ఆ తర్వాత కూడా నేను ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా దాన్ని యూజ్ చేసి ఎలా ఉంది నేను చూసిన తర్వాత మీకు చెప్దామని చెప్పేసి కొంచెం టైం అయితే తీసుకున్నాను.
ఈరోజు
వీడియోలో అది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా ఉంటుందండి. ఓకేనా, చూసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ అది ఓపెన్ చేసుకోండి.
ఏది లాగాల?
ర్యాక్స్ లాగండి, మొత్తం తీసేయండి.
తీసేయాలి.
తర్వాత మీకు మన గౌరీస్ ఉంది, గౌడ ఒకటి
గౌరవ ఉంది
అక్కడ ఓపెన్ చేయండి. అది
ఇదా
ఆ సాల్ట్ ట్రే అంటారు దాన్ని, పైకి రండి.
సాల్ట్.
దాంట్లో పెట్టేసేయండి.
నేను ఎక్కడ తీస్తానో అక్కడ కొంచెం క్యాచ్ చేయను.
దగ్గర క్యాచ్ చేయి. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మనం సాల్ట్ నింపుకోవాలి. దాన్ని సాల్ట్ ట్రే అంటారా?
ఇందులో సాల్ట్ కదా, సాల్ట్ ట్రే అంటారా?
సాల్ట్ అది అది పెట్టేసేయండి.
ఇది గౌర
ఇది అది అది యూజ్ చేసి ఇది పోసుకోవాలి. సాల్ట్ కంపల్సరీ సాల్ట్ పోసుకోవాలి.
స్పూనా?
ఇది మొత్తం టోటల్ పడుతుంది అందులో
మొత్తం పడుతుందా? ఇగో బాక్స్ మొత్తం పోయాలంటే ఇది ఎన్ని రోజులు వస్తుంది?
మొత్తం పోసేయండి. అది కొంచెం మనకు థర్టీ వాషెస్ దాకా వస్తుంది, twenty five thirty washes మీకు అలా చూపిస్తుంది ఇక్కడ.
thirty washes అంటే one month one and half month వస్తుంది.
మళ్ళీ మీకు ఇండికేషన్ వస్తుంది.
ఇది సాల్ట్ అంట ఫ్రెండ్స్, ఇగో సర్ఫ్ లాగుంది,
పోయండి మొత్తం
పెండింగ్ మొత్తం పడుతుందా?
పడుతుంది. బస్ నిన్ను నిన్ను చూసుకోండి ఒకసారి.
ఇంకా పడుతుంది.
పడితే పోయండి టోటల్.
ఒకసారి ఇట్లా పట్టుకో,
ఒకసారి చెప్పండి.
ఏం కాదు అట్లా అంత పట్టు.
ఏం కాదు, చెప్పండి మేడం. The stain free plus salt సంబంధించిన బాక్స్ ట్రే అంటారు.
స్టెయిన్
స్టెయిన్ ఫ్రీ అంటే స్టెయిన్స్ మనం మనం ఏమైనా మొండి మరకలు ఇట్లా ఉంటే మంచి వాష్, మంచిగా షైనింగ్ వేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే.
తర్వాత దీన్ని
నెక్స్ట్
రిన్ సైడ్ అంటారు. Rinse side auto dish rinse side అంటారు దీన్ని.
rinse side.
ఇది ఈ ట్రేలో పోసుకోవాలి.
Okay, మొత్తం పోసుకోవాలి.
ఇగో పోయండి, మీకు కనపడ కనిపిస్తుంది.
ఇది ఇక్కడ ఈ హోలేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం.
ఇది హోల్ లేదు కదా.
ఫోల్డ్ చేయండి, దాన్ని. అది ఒక ఫీల్ బట్టి ఓపెన్ చేయండి. ఇందులో పోయండి.
ఇది లిక్విడ్
షైనింగ్ పర్పస్ ఇది కూడా.
Shining purpose.
Bus bus okay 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 waste cloth ఉంది, అది మళ్ళీ అక్కడ పోయినా కట్ చేసుకోండి.
ఓహో ఓహో అట్లా
ఆఫ్ పాజ్ చేయి.
డిష్ వాషర్ టాబ్లెట్స్ అంటారు. Dish washer tablets I F B product. Okay, ఇది ఒక ట్యాబ్లెట్.
Okay okay,
ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి.
ఇందులో వేయాలి ట్యాబ్లెట్, ఇందులో వేయాలి.
అది ఓపెన్ చేయండి దాన్ని.
ఒకటే పడుతుంది ఇందులో ట్యాబ్లెట్.
ఒకటి ఇది డైలీ మనం వాష్, ఇది రెగ్యులర్గా డైలీ యూజ్ ఇది ట్యాబ్లెట్.
చూపి చూపి అది చూపి.
ఇది ఓపెన్ చేయండి.
కవర్ ఉందా? అబ్బో ఇది వస్తలేదు. అందులోనే ఇగో కవర్ తీసేయాలి. ఈ ట్యాబ్లెట్ ఇందులో వేయాలి.
వేయండి,
ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో వేయాలి.
చూపెట్టు. This is rinse tablet.
ఇందులో రిన్సైడ్ లిక్విడ్ వేయాలి, ఇందులో ట్యాబ్లెట్ వేయాలి.
చూపెట్టండి ఒకసారి మీరు రిన్సైడ్ లిక్విడ్.
ఇప్పుడు నేను వేసిన కదా ఫ్రెండ్స్, ఇగో ఈ లిక్విడ్ని ఇందులో వేయాలి, ఇందులోనేమో ట్యాబ్లెట్ వేయాలి.
ఆ ట్యాబ్లెట్ కూడా చూపెట్టండి. ఇది ట్యాబ్లెట్ అయ్యే ప్రొడక్ట్స్.
ఇగో చూడండి. ఓకే,
తర్వాత ఇలా ఇట్లా ఇట్లా లాక్.
ఇది
అది ఓపెన్ చెప్పరా ఫస్ట్?
లాక్ ఎట్లా చేసిండ్రు?
ఓపెన్ చెప్పవా? ఫస్ట్ ఒక ఓపెన్ చెప్పాలి. అది ఓపెన్ చేయండి. ఇట్లా ప్రెస్ చేస్తే వస్తుంది.
ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది.
ఓపెన్ చేయండి అంతే. అది పెట్ట ఓపెన్. ఇది ఇట్లా లాగడం, పుల్ పుల్ అండ్ పుష్.
అది లా పైకి లేపడం.
ఇది మళ్ళీ ఇట్లా అంటే అయిపోతుంది, లాక్ అయిపోతుంది.
ఓకే, అంతేనా?
అది లాక్ చేసేసేయండి.
ఇందాక ఇది సాల్ట్ పోసింది, లాక్ చేసుకోవాలి.
అంతే బస్.
దీనిలో ఇందులో ఏమేయాలి?
ఓకే, అవసరం లేదు కదా, అది అవసరం లేదు. Water purpose.
Water purpose. Okay,
ఇది పెట్టేసేయండి.
ఇది పెట్టాలా?
అది
ఇది వెనకాలకేనా? ముందుకా? ఇట్లనా?
అట్లా ఇట్లా అది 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 ఆ దేనికి సంబంధించి చెప్పారా?
ఇట్లనా? స్పూన్స్ ఇవి పెట్టినాక చెప్తా.
స్పూన్ సంబంధించి చెప్పండి మీరు. మీరు ఒక్కొక్క గిన్నెలో పెడతారు, నేను తీస్తాను, గిన్నెలు తీస్తాను.
ఏదన్నా చిన్న చిన్న వస్తువులు ఉంటే స్పూన్స్ కానీ ఇవి కానీ అందులో వాడకుండా బాక్స్లో పెట్టి ఇందులో పెట్టుకోవాలి.
అక్కడ కూడా చెప్పండి, అది కూడా పెట్టేసుకోవచ్చు. అందులో కూడా అందరూ పైన దాంట్లో కూడా పెట్టుకోవచ్చు.
ఇందు ఇదా? ఇగో ఇక్కడ సైడ్కి ఉన్నాయి కదా, ఇందులో కూడా స్పూన్స్ పెట్టుకోవచ్చు.
అది లాగండి, ఇట్లా వస్తుంది, లాగితే వస్తుంది.
ఇగో ఇట్లా ఇందులో ప్లేట్స్.
ఇది కింది మాత్రం టోటల్ వస్తుంది, ఇది మాత్రం ఇక్కడ ఆగిపోతుంది.
ఇది రాదు, బయటకు తీయరాదు. ఇదైతే టోటల్గా బయటకు వస్తుంది. స్పూన్స్ ఇటు పెట్టుకోవచ్చు, ఇక్కడనేమో ప్లేట్స్ పెట్టుకోవచ్చు. ఇంకా కప్స్ అవి ఇవి కూడా ఇంకో దీనికి ఇట్లా పెట్టడం, మన ఇష్టం ఉన్నట్టు సెట్ చేసుకోవాలి. చిన్న ప్లేట్స్, పెద్ద ప్లేట్స్.
మీరు ప్లేట్స్ పెట్టండి.
నేను ఒకసారి పెట్టి చూపిస్తా. ఇట్లా మెతుకులు అవి ఏమైనా పప్పులు, మిర్చి ముక్కలు అవి ఉన్నా కూడా మనము ఇందులో రానియకుండా ఇందులో నీట్గా పెట్టుకోవాలి, లేకపోతే మిషన్ పాడైపోతుంది.
తీసేసి
ఇందులో పెట్టాలా ప్లేట్స్?
పెట్టేసండి మంచిగా. ఒక్క అక్కడ లాస్ట్ నుంచి పెట్టుకురాను మేడం.
ఇట్లా పెట్టుకో, పడుతుంది.
కింద దాంట్లో పెట్టండి, కింద దాంట్లో పెట్టండి.
హైట్ని చూసుకొని పెట్టుకోవాలి. ఇట్లనే
లాస్ట్ నుంచి అది అది క్లోజ్ చేయండి పైన. ఓకే, పెట్టేసండి.
ఇట్లా ట్యాప్ కింద పడితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లాంటి మరకలు అయితే పోతాయి, కాకపోతే ఏమి వేస్టేజ్ అయితే ఉండద్దు. మిషన్లో పోతే మిషన్ పాడైపోతుంది. ఓకేనా?
ఇట్లా కొంచెం వాటర్ ట్యాప్ కింద కడిగితే అవన్నీ పోతాయి. ఇట్లా పెట్టుకోవచ్చు కదా.
పెట్టండి, ఏం కాదు.
ఇక్కడ హైట్ ఎక్కువ, హైట్ సరిపోకపోతే ఇట్లా క్రాస్లో కూడా పెట్టుకోవచ్చు. హైట్ ప్లేట్స్ ఉంటే హైట్ ఇక్కడ పైన పెట్టిన, కొంచెం చిన్న సైజులో ఉన్నవి ఇక్కడ కింద పెట్టిన, కప్స్, స్పూన్స్, చిన్న బౌల్స్
అది కూడా కొంచెం క్రాస్ పెట్టండి. ఇది ఆ రెండు.
ఇట్లా ఫ్యాన్ తిరగడానికి చూసుకొని పెట్టుకోవాలి.
ఓకే, ఫ్రీ వచ్చింది.
ఇట్లా ఒకసారి ఫ్యాన్ చూసుకోవాలి, హైట్ వైజ్గా చూసుకోవాలి, తట్టుకుంటే మళ్ళీ ఫ్యాన్ కూడా ఇరిగే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి స్మాల్ పెట్టుకోండి చిన్న ప్లేట్స్, ఇక్కడ పెద్ద ఇట్లా క్రాస్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నాకు తక్కువ ఉన్నాయి, ఇంకా కొన్ని అయినా సర్ది పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇది క్లోజ్ చేయడమా?
క్లోజ్ చేసేయండి. మంచి మంచి పెట్టండి. ఓకే, స్విచ్ ఆన్ చేయండి.
ఆన్ చేసుకోవాలి.
ఫస్ట్ పవర్ ఆన్ చేయాలి, తర్వాత నెక్స్ట్ పవర్ ఆన్.
ఇట్లా పవర్ ఆన్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇది ఏమంటారు, కంపల్సరీగా మిషన్కి స్టెప్లైజర్ ఉంటేనే మిషన్ సేఫ్గా ఉంటుంది.
స్టెప్లైజర్ సేఫ్. పవర్ ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు పవర్.
మేమైతే అట్లా కరెంట్ పవర్ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు కూడా మనకు మిషన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
తర్వాత ఆన్ ఆన్ ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్, ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్.
ఇప్పుడు ఆన్ చేస్తాం. ఇట్లా ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంది చూడండి, ఇది ఆన్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత నెక్స్ట్
తర్వాత నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ వరకు మనం సాల్ట్ నింపేసినాం. తర్వాత ఇక్కడ రెండు సైడ్ అని అక్కడ చూపిస్తాం మనం, రెండు సైడ్ వచ్చి మనకు పోసింది రెండు సైడ్.
ఓకే
ఓకేనా? లైట్ సైడ్ ఇవన్నీ మన ప్రోగ్రామ్ సంబంధించిన ప్రోగ్రామ్స్. లైట్ సైడ్ అంటే మనకు కొంచెం నార్మల్ వాష్ సంబంధించింది.
ఓకే
ఇవి తర్వాత program eco wash. Eco wash అంటేనేమో కొంచెం మనకు సంబంధించిన ఎకో వాష్ అంటే ఎక్కువ మురికి ఉన్న కొంచెం మనకు అనుకుంటున్నా అది కూడా.
ఓకే సరే.
ఈజీ కేర్ అంటేనేమో ఈజీ కేర్ సిక్స్టీ నుంచి డిగ్రీస్.
ఈజీ కేర్ అంటే కొంచెము
ఈజీ కేర్ అంటే కొంచెం నార్మల్గా సిక్స్టీ డిగ్రీస్ వాష్ చేస్తుంది.
ఆహా ఓకే.
తర్వాత సూపర్ ఫిఫ్టీన్ అంటే సూపర్ ఫిఫ్టీన్ యాభై నిమిషాల్లో అయిపోతుంది అన్నట్టు. తర్వాత కింద ఆటో థర్టీ నుంచి డిగ్రీస్ అంటే ఆటోమేటిక్గా థర్టీ నుంచి ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ హీట్తో వాష్ చేస్తానట్టు.
ఇది ఇది
ఆటో ఫిఫ్టీ నుంచి సిక్స్టీ అంటే యాభై నుంచి అరవై డిగ్రీ సెల్సియస్తో అంటే హీట్ వాటర్తో వాష్ చేస్తుంది.
సరే.
అంటే సిక్స్టీ నుంచి సెవెంటీ అట్లా దాంతో వాష్ చేస్తుంది.
ఓకే ఓకే
ఓకేనా? తర్వాత ఇక్కడ ఇవి సంబంధించిన రెండు సైడ్ హీట్ వాటర్ అవన్నీ సింబల్స్ అన్నట్టు.
ఓకే.
ఓకేనా? ట్యాబ్లెట్ సంబంధించిన సింబల్స్ అవి. ఎర్రర్ కోడ్స్ అన్నట్టు. ఏమైనా ఎర్రర్ కోడ్స్ వస్తే చూపిస్తాను అన్నట్టు.
ఇవి ఆప్షన్ అని
ఆప్షన్ సెలెక్ట్ ఒత్తి పట్టుకుంటే లాక్ అవుతుంది అన్నట్టు. Lock button, child lock three seconds పట్టుకుంటే లాక్ చైల్డ్ లాక్.
ఆహా
ఇక్కడ చూడండి ఐకాన్ వచ్చింది.
సరే.
ఓకేనా? తర్వాత మనం సెలెక్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకునేది అది.
ఇది సెలెక్ట్ అనేది ఓకే.
మీరు రెగ్యులర్గా లైట్ సైడ్ పెట్టుకోవాలి.
రెగ్యులర్గా ఏది పెట్టుకోవాలి?
లైట్ సైడ్ ఆన్ చేయండి. ప్రోగ్రామ్ ప్రెస్ చేయండి.
ఏది ఇదా?
Middle middle one middle one ఇక్కడ ఇక్కడ ప్రోగ్రామ్స్ లేదా మేడం?
గిదా? ఏది
ఇక్కడ ప్రోగ్రామ్ అని లేదా?
గిదా?
ప్రెస్ చేయండి.
ఇది ప్రెస్ చేయాలనా?
Eco sixty degrees and sixty degrees easy care రెగ్యులర్గా పెట్టుకోండి.
easy easy care ఎప్పటికి ఇది సిక్స్టీ డిగ్రీస్ అయితే సరిపోతుందా?
ఈజీ కేర్ సిక్స్టీ డిగ్రీస్ సరిపోతుంది.
ఓకే.
ఓకేనా? తర్వాత స్టార్ట్, ఇక్కడ స్టార్ట్ చేయండి.
స్టార్ట్ అంటే ఇక్కడ ఇగో ఇది స్టార్ట్ ఇట్లా నొక్కాలి.
ఫైనల్గా స్టార్ట్ ఆటోమేటిక్గా అదే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయి
ఇప్పుడు time ఇక one thirty four minutes పడుతుంది.
minutes ఆటోమేటిక్గా thirty four thirty three thirty four మొత్తం జీరోస్ పడతాయి.
తర్వాత ఆఫ్ అయిన తర్వాత
జీరోస్ పడి ఎండ్ పడుతుంది, ప్రోగ్రామ్ అయిపోతుంది.
జీరోస్ పడతాయి.
అప్పుడు మీరు తీసేసుకుంటే అయిపోతుంది.
జీరో పడ్డాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఓపెన్ చేసి తీసుకోవచ్చు. అవి ప్లేట్స్ కూడా మంచిగా డ్రై అవుతాయా?
మంచిగా డ్రై అవుతాయి. మంచిగా హీట్ వాటర్తో చేస్తుంది. అక్కడ సిక్స్టీ డిగ్రీస్ పెట్టినాం మనం, అంటే హీట్ అంతా సిక్స్టీ డిగ్రీ హీట్ వాటర్ మంచిగా అవసరం లేదు.
ఇక పెంచుకున్నాడు తగ్గించుకున్నాడు అవసరం లేదంట.
రెగ్యులర్ అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది.
Okay, one thirty four minutes వరకు మనకి గిన్నెలు రెడీ అయిపోతాయి మంచిగా. ఓకేనా? Thank you అండి, మంచిగా క్లియర్గా చెప్పినందుకు.
ఓకే, కంటిన్యూ.
మనం సెట్టింగ్ చేసుకున్న దాన్ని బట్టి టైం అయితే అయిపోయిందండి. గిన్నెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా డోరు ఓపెన్ చేయగానే వస్తుంది. ఎంత మిలమిల మెరిసిపోతున్నాయంటే గిన్నెలు, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
కాకపోతే
మనకి ఒక విషయం ఏంటి అంటే పెద్ద పెద్ద గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు అయితే అసలు పెట్టకూడదండి.
నేను చూపించిన
అందులో ఫస్ట్ సాల్ట్ పౌడర్ ఉంది కదా, అది వేయడం వలన ఆ అల్యూమినియం గిన్నెలు అనేవి బ్లాక్ అయిపోతాయి. అందుకోసం ఏవైనా స్టీలు ఇంకా గ్లాస్ ఐటమ్స్, టప్పర్వేర్ ఐటమ్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. నాకైతే సాటిస్ఫైడ్ అండి. కాకపోతే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పను, సెవెంటీ పర్సెంట్ అయితే ఓకే.
మనం
స్టవ్ పైన అన్నం వండిన గిన్నెలు, ఇంకా పాలు కాగబెట్టుకున్న గిన్నెలు ఉంటాయి కదా, అన్నం కింద అంటుకొని ఉండడం, పాలు కాగబెడితే సైడ్లకి అట్టులాగా కట్టి ఎండిపోయి ఉండడం, అట్లాంటివి పెడితే స్టీల్ గిన్నెలైనా కూడా పోదండి. మనము జస్ట్ ట్యాప్ కింద వాటర్తో తోమే స్క్రబ్బర్తో రుద్దినట్టు అనాలి, వాటర్ పట్టుకుంటూ.
గిన్నెలు
అలా రుద్దినట్టు అన్న తర్వాత ఇందులో పెట్టేసుకుంటే నీట్గా అయిపోతాయి.
అంటే
మనం భోజనం చేసిన వెంటనే ట్యాప్ కింద ఒకసారి ఇలా పట్టేస్తే ఆ మురికిలాగా ఉన్నది తొందరగా ఎండిపోక ముందే పోతుంది. అప్పుడు మనం ఒక టబ్లో వేసుకుంటే సరిపోతుంది.
ఇందులో
సర్ది పెట్టుకునేటప్పుడు ఒక పీట వేసుకొని కూర్చొని నెమ్మదిగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఫుల్ పని అనేది తగ్గిపోతుంది.
ఈ
మిషన్ వచ్చేసి సిక్స్టీన్ ప్లేట్స్ పెట్టుకోవడానికి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నామండి మేము. ఇంక ఇది పద్నాలుగు ప్లేట్స్ కూడా ఉందంట. మేమైతే ఇంకా ఎట్లా తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి సిక్స్టీన్ ప్లేట్స్ మిషన్ అయితే తీసుకున్నాము. ఈ మిషన్ ఐఎఫ్బి కంపెనీ మిషన్ అండి. ఈ కంపెనీ చాలా మంచిదని చెప్పారు. మేము కూడా కొంచెం తెలుసుకున్న తర్వాత తీసుకున్నాం అనమాట. ఇంకా దీని రేట్ వచ్చేసి యాభై రెండు వేలకైతే వచ్చిందండి. స్టెప్లైజర్కి అండ్ కింద స్టాండ్కి కలిపితే మొత్తం అరవై వేలు అయిందండి. ఆ రెండింటికి ఎయిట్ థౌజండ్, ఈ మిషన్కి వచ్చేసి ఫిఫ్టీ టూ థౌజండ్, మొత్తం కలిపి సిక్స్టీ థౌజండ్కి అయితే మాకు ఈ మిషన్ అనేది నడవడానికి రెడీ అయిపోయింది.
ఇంకొక విషయం,
ఏమండి, మనము తొమినా కూడా పనోళ్ళని పెట్టి తొమించుకున్నా కూడా మనము ఎంత మంచిగా తొమినా తొమకపోయినా ఆ విషయం పక్కన పెడితే మనం అవి ఎలాగూ తడిగా ఉంటాయి కదండి. మనం ఒక క్లాత్తో తుడిచి ఈ కబోర్డ్స్లో పెట్టుకోవడం మనకి ఒక పెద్ద పనే కదండి. అది కూడా మనకు తగ్గిపోతుంది తుడిచే పని అయితే.
ఆ పని అయితే
ఎందుకంటే ఇది హాట్ వాటర్తో తోముతుంది. మనం డోర్ తీయగానే మొత్తం వేడి పొగలు వచ్చినట్టు అవుతుంది అనమాట. మొత్తం డ్రై అయిపోతాయి, చుక్క వాటర్ కూడా ఉండవు. మనం క్లాత్తో తుడిచిన వెంటనే ఎట్లుంటాయో అట్లుంటాయి అన్నమాట. మొత్తం ఎండిపోయినట్టుగానే ఉంటాయి అదన్నమాట. ఇంకా వెంటనే మనం సర్దేసుకోవడమే, అందులో నుంచి తీసేసుకొని ఏం టైం వేస్ట్ ఏమీ కాదు. మనం అవసరం ఉన్నప్పుడు కూడా తీసుకొని వాడుకోవచ్చు, డస్ట్ పట్టకుండా కూడా. కప్పు చూసిరు కదా, పట్టుకునే దగ్గర నల్ల నల్లగా ఉండేదన్నమాట, అది మీకు చూపిస్తూ ఉన్నాను. అది కూడా పోయింది లోపల వాటర్ ప్రెషర్తో. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఇప్పుడు కప్స్ అయితే, ఎంత షైనింగ్ ఉన్నాయి మీరే చూడండి, అట్లా ఉంటాయి అన్నమాట. నాకైతే సాటిస్ఫైడ్ అండి.
ఇప్పుడు నేను
మిషన్లోంచి గిన్నెలన్నీ బయటకు తీసిన కదా, ఇక్కడ మనం డోర్ దగ్గర అది ఉంది కదా స్టీల్ లాగా, దాన్ని ఒకసారి మనం క్లాత్తో తుడవాలండి, కొంచెం ఆవిరిలాగా ఉంటుంది. అట్లా క్లాత్తో తుడిచిన తర్వాత మనం డోర్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇక మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చెప్పినానైతే అనుకుంటూ ఉన్నాను. నేను రోజులు వెయిట్ చేయించినందుకు ఏమీ అనుకోకండి, సారీ ఫ్రెండ్స్.
ఎక్కువ
ఎందుకంటే క్లియర్గా చెప్దామని చెప్పేసి నేనే కొంచెం టైం తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.